Hi friends, welcome to my channel SUNITA DHARUR YouTube channel చూసే ప్రతి ఒక్కరికి స్వాగతం సుస్వాగతం. ఈ రోజు మీ గురించి ఇంకొక పెద్ద మ్యానుఫ్యాక్చర్ kurthis manufacture పట్టుకొచ్చిన చూడండి. మీకు వుడీస్ లైఫ్ స్టైల్ అనేది ప్రైవేట్ లిమిటెడ్ బిగ్గెస్ట్ manufacture.
తెలుగు
ఇది మనకు రఘువీర్ క్యాట్లైట్ అనే దాంట్లో ఉంది. ఇది మనకు దీనికి సంబంధించింది మొత్తం టోటల్ చూడొచ్చు. లోపలికి వెళ్ళి మనం చూసేద్దాం. ఇక్కడ బయట గాలి ఉంది, అందుకే మనకు కొంచెం ఎక్కువగా గాలి ఉండడం వల్ల లోపల పోయి చూపిస్తున్నా. ఇది ఎంత పెద్ద మ్యానుఫ్యాక్చర్ ఒకసారి మీరు లైవ్ లో ఇక్కడ తెలుగు మేడం కూడా ఉన్నారు, ఆ మేడం తో మాట్లాడి చూసేద్దాం. శాంపిల్ డిపార్ట్మెంట్ ఇక్కడ తెలుగు మేడం గారు కూడా ఉన్నారు, మాట్లాడేద్దాం. దీని రేటు ప్రైస్ అన్ని మీకు ఒక్క పెద్ద కంపెనీతో జోడైతున్నారంటే ఇంకా ఎంత తక్కువ బడ్జెట్. SUNITA DHARUR YouTube ఛానల్లో వచ్చే ప్రతి మ్యానుఫ్యాక్చర్ బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్ అండ్ మీకు పెద్ద పెద్ద హోల్సేలర్ షాపింగ్ మాల్లకు సప్లై చేసే కంపెనీలని మీ చెంతకు తీసుకొస్తున్నా. మీరు ఇంట్లో బిజినెస్ చేస్తున్నారా, లేకపోతే షాప్ పెడుతున్నారా, లేకపోతే హోల్సేల్ చేయాలనుకుంటున్నారా, మీరు ఎలా అయినా ఆల్ వెరైటీస్ మీ సొంతం. ఇక్కడ మీ తెలుగు మేడం గారు ఉన్నారు, మాట్లాడేద్దాం ఒక్క నిమిషం. ఇక
మేడం, మా దగ్గర చాలా మందికి మీరు వీడియోస్ లో ఏం చెప్పారో మాకైతే తెలియదు, కానీ మా దగ్గర లైవ్ లో గోడాం లో మీకైతే లైవ్ లో చూస్తాను. అది కూడా శాంపిల్ ఎలా వెళ్తాయి, మళ్ళీ పార్సల్ ఎలా వెళ్తాయి కూడా మీకైతే చూస్తాను. మరి రండి, ఫాస్ట్ గా వెళ్ళిపోదాం.
ఓకే, ఇప్పుడు వరకు మనకు తయారు చేసినది ఒకటే, స్టాక్ ఉండేది ఒక చోట, శాంపిల్ ఉండేది ఒక చోట అని చెప్తుంటా కదా. ఇప్పుడు లైవ్ లో sample department, direct parcel department, మన సెలెక్షన్ లో ఎట్లా కావాలంటే అట్లా. ఇలా మనకి ఎలా మీరు ఈ చీరలు మాత్రం ఎలా కావాలంటే అలా. ఇది మీ దాంట్లో నాకు భలే నచ్చేది. ఇది వచ్చిన వాళ్ళు హ్యాపీగా యాది కావాలో గట్టేసుకోవచ్చు, పోవచ్చు.
పోవచ్చు.
మేడం
ఇంకోటి ఏంటంటే చూడండి మేడం, చాలా ఇది ఒక కస్టమర్ ఆర్డర్ అంటే ఒక కోడ్ ఉంటది.
ఓకే
పెళ్లిళ్ళకు అనేసి పండగలు అనేసి కొంచెం మందికి ఒకటే లాంటి డ్రెస్సెస్ కలర్స్ కావాలి, సైజెస్ మనకు వేరు వేరు కావాలి అనుకునే వాళ్ళకు చూసారుగా ఇక్కడనైతే ఫుల్ గా రెడీ ఉందండి. ఇవన్నీ కస్టమర్ ఆర్డర్ చేసినాయి. ఇవన్నీ మీకు L size, S size, M size, XL, XXL, 3XL వరకు అయితే మా దగ్గర సైజెస్ అవైలబుల్ లో ఉంటాయండి.
ఓకే,
సింగిల్ కలర్ లో మీకు ఎన్ని పీసెస్ కావాలనుకుంటే అన్ని అయితే మీరు సైజ్ వైజ్ గా తీసుకోవచ్చు.
నిజంగా ఇవి ఎంత బాగున్నాయంటే ప్రతి లైన్ ఒక వందల వందల కొద్ది ఉన్నాయి. ఒక్కసారి చూడండి మీరు, లోపలికి వచ్చి నేను చూపిస్తా మీకు. లైన్లు లైన్లు అసలు వీళ్ళ దాంట్లో ఉన్న మంచి ప్లస్ పాయింట్ ఏంటంటే సింగిల్ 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 తీసుకొని మీరు 20,000 30,000 బిల్ చేస్తే చాలు. సూరత్కి వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. ఎలా కావాలంటే మీకు అలా సప్లై చేసే కంపెనీ అసలు వండర్ఫుల్ కంపెనీ. దీంట్లో ఒక్కటి మాత్రం నేను ఎన్నని చూపిస్తా మేడం, అందుకే ఆడనే అలసిపోయింది కస్టమర్స్ కు చూయించి చూయించి అలసిపోయినందుకు నేను వచ్చి చూపిస్తున్నా. ఆల్రెడీ మేడం అయితే చాలా మంది తెలుగు వాళ్ళు మొత్తానికి వచ్చి సో ఒక్కరి గురించి ఒకరు పోతే ఒకరు, ఒకరు పోతే ఒకరు వచ్చి కూర్చుంటున్నందుకు.
ఇక
మేడం ఇంక చెప్పండి, మీ దాంట్లో తీసుకోవాలంటే నేనైతే ఒకసారి చెప్పిన, మళ్ళీ ఏమన్నా మార్చిండ్రా తీసుకోవడానికి?
లేదండి, మీరు ఏది చెప్పారో అదే కంటిన్యూ అవుతుంది. సునీత ధరవ గారు ఏది చెప్పారో అదే నిజము.
Okay okay
చిన్న లాంటి పార్సల్ చూసారా, ఇక్కడైతే రెడీ అయిందండి. ఇది వచ్చేసి మనకు ఒక 20 నుంచి 25 వరకు అయితే ఇంత పార్సల్ మీకు అయితే రెడీ అవుతుందండి.
okay
చూసారుగా, ఇదైతే పార్సల్ అయితే ఫుల్ గా రెడీ అయి ఉన్నాయి. ఇంకా మనకు రెడీ అయ్యేటివి కూడా ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ అయితే కస్టమర్ రిక్వైర్మెంట్ మీద మేము తీసి అయితే మేము పక్కన పెట్టామండి. మా ఊడీస్ లైఫ్ స్పెషాలిటీ ఏంటంటే సెట్ టు సెట్ తీసుకోని అవసరం లేదండి.
okay okay okay
డ్రెస్సులలో, చీరలలో మాత్రం సెట్ టు సెట్ తీసుకోవాలండి.
okay
డ్రెస్సులలో సెట్ టు సెట్ తీసుకోని అవసరం లేదు. మీ ఏరియాకు మీకు ఏమేం సైజెస్ ఎక్కువ అక్కడ నడుస్తాయి అంటే కొంతమందికి స్మాల్ సైజెస్ ఎక్కువ రిక్వైర్మెంట్ ఉంటుంది, కొంతమందికి బిగ్ సైజెస్ ఎక్కువ రిక్వైర్మెంట్ ఉంటుంది. దాన్ని బట్టి మీరైతే తీసుకోవచ్చు ప్రతి ఒక్క వెరైటీ.
చూడండి చూడండి,
చూడండి, ఇవన్నీ మీకు సింగిల్ కలర్ లోనైతే చెప్పాల్సినన్ని వెరైటీస్ అయితే ఇక్కడ ఉన్నాయండి. చూసారుగా, మనకి హ్యాండ్ వర్క్ తో వచ్చేసింది. ఇక దీని రేట్ ఏంటో తెలుసుకోవాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద నెంబర్ ఉంటది కాబట్టి ఆ నెంబర్లకైతే కాల్ చేసుకోవచ్చు.
కాల్ చేయండి, కాల్ చేయండి. అసలు ఈ వల్ల ఇది ఇంకా పెద్దగా ఉంది యువతల, మనం ఇంకా అంత పెద్ద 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 లైన్లను చూసుకుంటే మనం పోలేము. అన్ని డ్రెస్సులే క్వాలిటీ వైజ్, అన్ని డిజైన్స్ వైజ్ క్వాలిటీ వైజ్ ఇంక అంతే. దీంట్లో వచ్చేసి మోర్ డిజైన్స్ గురించి వీడియో పైన ఉన్న నెంబర్ కాల్ చేయండి. సంక్రాంతికి కొన్ని డిజైన్స్ చూపించడానికి ప్రయత్నం చేస్తాం. అసలు షాంపిల్స్ మాత్రం మేడం గారు చూపించేస్తారు.
ఇంకోటి ఏంటంటే, ఇంకోటి మీకు డౌట్ రావచ్చు, ఈ మేడం చీరలు అని చెప్తుంది, మరి చీరలు గోడం చూపించకుండా ఓన్లీ డ్రెస్సెస్ గోడమ్స్ చూపించిందని చాలా మందికి డౌట్ వస్తాయి.
అది కూడా రైటే మేడం.
మీద ఏంటంటే మాది డిపార్ట్మెంట్ వైజ్ ఉంటదండి.
ఓకే,
ఇప్పుడు ఈ రోజు మనం వీడియో చేసేది ఎక్కడంటే డ్రెస్ లోనే. ఆల్మోస్ట్ డ్రెస్ లోనే వీడియోలు ఎక్కువ అవుతాయండి. చీరల గోడంలో చాలా తక్కువ, ఎందుకంటే అక్కడ చాలా క్వాంటిటీతోని ప్లేస్ ఉండదు, చాలా చికాకు ఉంటది కాబట్టి అక్కడికైతే తీసుకెళ్ళమండి.
అవును.
కానీ నెక్స్ట్ టైం మాత్రం సునీత ధరవని మాత్రం కంపల్సరీ అక్కడికి తీసుకెళ్ళి మాత్రం మీకు వీడియోని అయితే నేను అందిస్తాను.
ఓకే, బిజినెస్ చేసేటోళ్ళు మర్చిపోవద్దండి, మిస్ కావద్దండి. సూరత్కి వచ్చిందంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఉజ్జిస్ లైఫ్ టైం అనేది మీకు గూగుల్లో సెర్చ్ చేసినా వచ్చేస్తుంది. మీకు ఇక్కడ మీకు హ్యాపీగా తెలుగు వాళ్ళు ఉన్నారు, టోటల్ హెల్పింగ్ అనేది చేస్తారు. మీకు 10 నిమిషాలలో ఈ పార్సల్స్ అనేవి అయిపోయినాయి. తెలుగు వాళ్ళకు పెద్ద పెద్ద పార్సల్ బయట కూడా ఉన్నాయి. హోల్సేలర్స్ కొన్ని లక్షలు 10, 20, 30 లక్షలు పెట్టి కొన్నోళ్ళు కూడా ఉన్నారు దీంట్లో. One of the best. But చూసేద్దాం శాంపిల్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇక చూపించండి మేడం మన వాళ్ళకి. మీ దాంట్లో స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంది అనేది ఒకసారి చెప్పండి అంతే.
స్టార్టింగ్ ప్రైస్ నేను ఏదో 100 రూపాయలు దొరుకుతుంది, 50 రూపాయలు దొరుకుతుంది, 70 రూపాయలు దొరుకుతుంది మాత్రం ఏ మాత్రం చెప్పనండి. ఎందుకంటే మాది ఒక బ్రాండ్. మా బ్రాండ్ మీరు గూగుల్లో సెర్చ్ చేసినా గానీ మీకు మా బ్రాండ్ గురించి అయితే మొత్తం తెలిసిపోతుంది. ఇంకోటి ఏంటంటే మా దగ్గర స్టార్టింగ్ రేట్ వచ్చేసి 2 పీస్లలో 465 నుంచి స్టార్ట్ అవుతుందండి.
ఓకే, 465.
డ్రెస్సులల్లో 465 నుంచి స్టార్ట్ అయ్యి మినిమం 2000 లో మీకు ఇన్నఫ్ అండి.
Okay
ఎలాంటి పార్టీ వేర్ అంటే అది బయట మీరు మామూలుగా మీరు నార్మల్గా ఎక్కడ పర్చేస్ చేసిన బిజినెస్ చేసే వాళ్ళు అవి మీకు 3000 4000 మీరు పర్చేస్ చేసు, అదే పీసు మా దగ్గర మీరు 2000 లో పర్చేస్ చేసండి. దాన్ని 100% guarantee ఇస్తున్నా.
okay, wholesaler కాడ మీరు పర్చేజ్ చేసిన ఈ రేట్ ఉంటదంట. ఇంకా డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ నుంచి కాబట్టి వాళ్ళే 1500 1000 రూపాయలు ప్లస్ చేసుకుంటారు. అంటే అమ్మేతోళ్ళు ఎంత ప్లస్ చేసుకోవాలి అటైతే అటు గ్రేట్ గా.
అది అదే మీరే అందుకే అలాంటి వెరైటీస్ అయితే మా దగ్గర చాలా ఉన్నాయండి. అందుకే నేను చెప్పట్లేను మీకు ఏది 70 రూపాయలు దొరుకుతుంది, 80 రూపాయలు దొరుకుతుంది, 60 రూపాయలు దొరుకుతుంది. అలాంటి బ్రాండ్ మాత్రం మా దగ్గర ఏం మాత్రం ఉండదండి. మేము క్వాలిటీ కానీ, కలర్ కానీ, ఫినిషింగ్ కానీ 101% గ్యారంటీతోనైతే మేము ఇస్తామండి మా తరపు నుంచి మాత్రం.
ఓకే మేడం, 100% సపోర్టెడ్ గా చాలా మంది వచ్చి విజిట్ చేసిండ్రు కదా. ఇలాంటి బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్ తోనే, బ్రాండెడ్ మ్యానుఫ్యాక్చర్ తోనే మీరు జోడీ కావాలా మిస్ చేసుకొని చూసేద్దాం పదండి.
ఓకే అండి. ఈ రోజు వచ్చేసి మనకైతే సంక్రాంతి స్పెషల్, రంజాన్ స్పెషల్ అయితే చాలా ఉన్నాయండి. చాలా అంటే చాలా. చూసారు, ఇది వచ్చేసి మనకు జకాట్ ఫ్యాబ్రిక్. జకాట్ అంటే మీకు కనిపిస్తుందో కనిపించట్లేదో, మాకైతే లైవ్ లో కనిపిస్తుంది. చిన్న చిన్న మనకైతే ఫ్లవర్స్ ఉంటాయి మధ్యలో మొత్తం క్లాత్. ఇది వచ్చేసి మనకు హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది, మధ్యలో మధ్యలో బీట్ వర్క్ కూడా వచ్చేసింది. ఇక కింద మనకు బాటమ్ చెప్పుకుంటే మాత్రం కట్ బోర్డర్ లో బాటమ్ వచ్చేసింది. ఇక దీని ప్యాంట్ గురించి చెప్పుకుంటే ప్లాజో ప్యాంట్ లో మనకైతే మంచి వర్క్ తోని, థ్రెడ్ వర్క్ తోనైతే మనకు వచ్చేసింది. ఇక దుపట్టానైతే డిజిటల్ ఆర్గెంజా దుపట్టాలో కట్ బోర్డర్ తోని మనకి టసల్స్ కూడా వచ్చాయండి ఇందులో.
మళ్ళీ కట్ బార్డర్.
ఇది వచ్చేసి మనకి క్యాట్లాగ్ పీస్. నేను చెప్పాను మీకు ఒక్కొక్క సైజ్ లో మీకు ఇష్టం వచ్చిన తీసుకోవచ్చని. కొన్ని క్యాటలాగ్స్ కూడా ఉంటాయండి. 6 పీస్ క్యాటలాగ్స్ ఉంటది, 4 పీస్ క్యాటలాగ్స్ ఉంటది. దాంట్లో మాత్రం కంపల్సరీ మీరు క్యాటలాగ్ తీసుకోవాలి. ఈ రోజు నేను చూపించేది మాత్రం, ఇప్పుడు నేను చూపించేది మాత్రం క్యాటలాగ్ పీసెస్.
క్యాట్లాగ్.
ఇందులో మీకు 4 కలర్స్ వస్తాయి, different different colours, different different designs. కాకపోతే క్లాత్ సేమ్ ఉంటది, సైజెస్ కూడా సేమ్ వస్తాయండి. ఇందులోనైతే వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. ఒరిజినల్ మిర్రర్ చూసారా?
మీరు క్యాట్లాగ్ పీసులలో కూడా సింగిల్ సింగిల్ పీస్ మిక్సింగ్ చేసి ఇచ్చేస్తారా?
ఇవ్వండి, అట్లా ఉండవండి.
క్యాట్లాగ్ డివైడ్ చేయరా?
డివైడ్ చేయడం కాకపోతే కలర్స్ డిఫరెంట్ వస్తాయి.
ఓకే, కలర్స్
కలర్స్ డిఫరెంట్ వస్తాయి. ఈ ప్యాటర్న్ ఏదైతే నెక్ దగ్గర ప్యాటర్న్ ఉందో అవి డిఫరెంట్ వస్తాయి. క్లాత్ సేమ్ ఉంటది, ఒకటి సైజెస్ సేమ్ ఉంటాయి.
సైజెస్ చెప్పండి ఒకసారి, ఏ సైజెస్ దొరుకుతాయి?
మీకు ఎల్ నుంచి మొదలు పెడితే 3XL వరకు సైజెస్ అయితే అవైలబుల్ లో ఉంటాయండి. ప్రతి దాంట్లో.
పటాపట్ చూసేద్దాం ఇక.
చూడండి, ఇవన్నీ మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్. క్లాత్ అయితే చెప్పానుగా, క్లాత్ కి అయితే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నేను బడ్జెట్ కూడా ఏం పెద్దగా చెప్పట్లేదు. మీకైతే మేడం గారు చెప్పారు ఎంత బడ్జెట్ అనేసి, అదైతే నేను లేదు.
ఇవల్ల మనకు చాలా తక్కువ బడ్జెట్, తక్కువ మొత్తంలో ఉండేది, చాలా చాలా సూపర్ ఉన్నాయి.
చూడండి, ఇవన్నీ. మనకు కాంట్రాస్ట్ లో కావాలనుకుంటే కాంట్రాస్ట్ లో ఇవన్నీ.
దీని దుపట్టా కూడా మన వాళ్ళకి ఇట్లా దుపట్టా ఇది కూడా సూపర్ ఉంది చూడండి.
చూడండి, మనకు జకాట్ దుపట్టా వచ్చేసింది డిజిటల్ ప్రింట్ మీద. మనకు ఇక్కడ మనకు బార్డర్ కూడా ఎంత ఫినిషింగ్ గా ఇచ్చారు, అది కూడా జరీ బార్డర్ తోని టసల్స్ తోనైతే ఇచ్చారు కాంట్రాస్ట్ దుపట్టాతోని.
ఇంకా బాగుంది. బాగుంది.
ఇప్పుడు మీకైతే క్యాటలాగ్ లో చూపించాను. నేనైతే 4 పీసెస్ కంపల్సరీ ఇందులో తీసుకోవాలని అయితే మీకు చెప్పాను. ఇప్పుడు నాన్ క్యాటలాగ్. నాన్ క్యాటలాగ్ అంటే మీకు నచ్చిన సైజ్ లో, మీకు నచ్చిన డిజైన్ లో మీరు తీసుకుండే వెరైటీస్ ఇవన్నీ.
ఎంతన్నా బండకేసి ఇవి అయితే ఏం కావు. ఇదైతే చెప్తా గ్యారంటీ దీంట్లో.
చూసారుగా
రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయాలన్న వాళ్ళు ఇట్లాంటివి తీసుకోండి.
ఇది ఎయిర్ లైన్ కట్ లో వచ్చేసింది మనకు. ఒరిజినల్ మిరర్స్ మనకు చూసారుగా, టసల్స్ కూడా చాలా అందంగా అయితే టసల్స్ ఇచ్చారు.
చాలా
ఇంకా ఇదేంటంటే మనకు ప్లాజో ప్యాంట్. చాలా మందికి ప్లాజో రిక్వైర్మెంట్ అయితే ఫుల్ గా ఉందండి డిజిటల్ ప్రింట్ లో. చూసారుగా, ప్లాజోలో మనకు డిజిటల్ ప్రింట్ లో వచ్చేసింది. దీని దుపట్టా కూడా మనకు డిజిటల్ లో వచ్చేసింది.
దుపట్టా.
ఇందులోనైతే వెరైటీస్ అయితే స్టార్ట్ చాలా అంటే చాలా ఉన్నాయండి. క్రేప్ లో వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి.
అసలుకి.
క్రేఫ్ లో మా దగ్గర 750 నుంచి మొదలు పెడితే మినిమం 1350 వరకు అయితే ఇన్నఫ్ అండి క్రేఫ్ లో.
ఓకే.
అలాంటి వెరైటీస్ మా దగ్గర అయితే చాలా ఉన్నాయి.
డ్రెస్ కూడా చాలా క్వాలిటీ, ఫినిషింగ్ కూడా అంతే సూపర్.
అవును,
బ్రాండెడ్ వి ఎప్పుడైనా బ్రాండెడ్ అని ఎందుకంటారంటే ఎందుకే అంటారు.
ఇందుకే అంటారు. అందుకే చాలా మంది మా దగ్గర కాల్ చేసే వాళ్ళు ఏమంటున్నారంటే, మేడం మీ దగ్గర 200 లేవా, 150 లేవా, 100 లేవా?
ఓకే. దీంట్లో
లేవండి, చెప్పేస్తున్నా, అలాంటివి లేవు మా దగ్గర.
ఓకే. ఓకే.
ఇంకోటి ఏంటి, నెక్స్ట్ లో చూడు చాలా క్రాఫ్ట్ లో మనకు ఇవన్నీ మనకు బీట్ వర్క్ వచ్చేసింది.
ఓకే. ఓకే.
ఇవైతే ఏవైతే లైనింగ్ కనిపిస్తున్నాయో మీకు, అదేదో దారమో లేకుంటే ఏదో ప్రింటో కాదండి, బీట్స్ తో వచ్చాయి.
ఓకే.
ఇవన్నీ మొత్తం మనకు అవుట్ లైన్ లేదండి.
ఇది వాష్ చేస్తే ఏమైనా పోవడం అలాంటిది ఏమైనా ఉందా?
ఈ మిర్రర్ కు మాత్రం నేను చెప్పలేను పోతాయి అనేసి నేను చెప్పగలుగుతాను, ఎందుకంటే వాటికి ఓన్లీ అవి మనకు గమ్ తో పెట్టినాయి.
ఓకే.
ఇవి అయితే ఉన్నాయో బీడ్స్ మాత్రం పోవండి, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు మీరు.
ఇవైతే లేదా బీడ్స్? బీడ్స్ అయితే పోవంటాం. ఓకే.
సైజెస్ కూడా ఇందులో మీకు ఎల్ నుంచి XL, 3XL వరకు అయితే మీకు ఇందులో సైజెస్ అయితే ఫుల్ గా అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ కూడా చాలా ఉన్నాయి. ఇక ఇలాంటి మంచి అవకాశాలు కూడా ఎవరు ఇవ్వరు. మా దగ్గర బడ్జెట్ కూడా అంత పెద్దగా లేదు. ఇప్పుడు మీకు ఫస్ట్ చూపించింది ఏంటిది, 4 పీస్ల క్యాట్లాగ్, నాన్ క్యాట్లాగ్ చూపించాను.
ఓకే, నిజం అదే.
ఇప్పుడు 6 పీస్ క్యాట్లాగ్ చూపిస్తాను.
అవును. ఓకే.
6 పీస్ అంటే colours different, designs different, cloth same, sizes same.
ఇది క్యాట్లాగ్ పీసా మేడం ఇది?
అవునండి, ఇది వచ్చేసి మనకు ఫుల్ లేరీలో వచ్చేసింది.
ఓకే, ఇది క్యాట్లాగ్ అంటే చూడండి. అబ్బా.
1 పీస్ అంటే 2 పీస్ టాప్ మనకు వచ్చేసి లాంగ్ ఫ్రాక్ వస్తది, దుపట్టా వస్తది.
ఓకే. ఓకే.
దుపట్టా కూడా ఫుల్ మనకు వివింగ్ దుపట్టా వస్తది బనారసీలో.
ఓకే.
చూసారుగా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే నెక్ దగ్గర ఫుల్ హ్యాండ్ వర్క్ తోని మనకు థ్రెడ్ వర్క్ తోని మొత్తం వచ్చేసింది.
బీడ్స్ కూడా బాగా వచ్చినాయి, సూపర్ వచ్చింది,
మొత్తం హ్యాండ్ వర్క్ వస్తది, బీడ్స్ వర్క్ వస్తది, థ్రెడ్ వర్క్ వస్తది.
బాగుంది.
హ్యాండ్స్ లో కూడా మనకైతే డిఫరెంట్ గా వస్తాయి. ఇదైతే 6 కలర్ల క్యాట్లాగ్ అండి.
ఓకే.
ఇది వచ్చేసి మనకు చందేరి చందేరి కాటన్ చాలా మందికి రిక్వైర్మెంట్ ఉంటుంది.
చంద్రి
మన ఆంధ్ర తెలంగాణలో ఎక్కువ ఏదన్నా నడుస్తుంది అంటే మాత్రం చందేరి కాటన్.
నీ వస్తుందంటే చంద్రి కాటన్ ఏదైతే నిజం అసలు.
చందేరి కాటన్ లో మనకు చికెన్ కర్రీలో వచ్చేసింది. ఇది Full chicken curry work తోని మనకు ఇక్కడ కూడా మనకు థ్రెడ్ వర్క్, బీట్ వర్క్ వచ్చేసింది.
okay.
ఇంకా ఇంకోటి ఏంటంటే ఇందులో మీకు ఫుల్ లైనింగ్ ఉంటదండి. అది కూడా మల్ కాటన్ లైనింగ్ అయితే ఫుల్ గా ఇచ్చాం మేము.
బా. ఓకే.
ఇక ప్యాంట్ గురించి చెప్పుకుంటే ప్యాంట్ మనకు జకాట్ ప్యాంట్ వచ్చేసింది.
దీని దుపట్టా?
అది కూడా మన కింద మొత్తం చికెన్ కర్రీ వర్క్ లో.
ఓకే.
ఇక దీని దుపట్టా ఆర్గెంజా డిజిటల్ దుపట్టా వచ్చేసిందండి.
ఓకే. ఓకే.
ఇవన్నీ మీకు అనిపించచ్చు ఇంత హెవీ రేట్ లో మీరు తీసుకొని రఫ్ అండ్ టఫ్ యూజ్ చేస్తామో లేవో అనేసి. రఫ్ అండ్ టఫ్ అండి, మీరు ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు.
మేడం అయితే గ్యారెంటీ ఇచ్చేసిండ్రు.
ఇంకా ఇంకోటి మనకు బనారసి, మన ఆంధ్ర తెలంగాణలో ఇది వచ్చేసి బనారసికి చాలా డిమాండ్ ఉంటది.
ఓకే. అవును.
కొన్ని ఫంక్షన్లకు, లేకుంటే ఏదన్నా పండగలకు గుళ్ళోకి వెళ్ళాలన్నా ఇలాంటి కొంచెం చాలా అవసరం ఉంటాయి మనకు, ట్రెడిషనల్ కావాలి అనుకునే వాళ్ళకు.
అవునవును. ట్రెడిషనల్ కావాలి.
దాన్ని కూడా చూసారుగా ఫుల్ వివింగ్ తో వచ్చేసింది. ఇది మొత్తం వివింగ్, మధ్యలో మీనాకారి కూడా వచ్చేసింది. ఇక ఇక్కడ మనకు బీట్ వర్క్ కూడా ఉంది, హ్యాండ్ వర్క్ తోని నెక్ దగ్గర బీట్ వర్క్ ఉంది.
ఇది 6 పీస్ సంబంధించిన క్యాట్లాగ్ గుర్తుపెట్టుకోండి.
క్యాట్లాగ్
బిజినెస్ చేసేటోళ్ళకి మాత్రమే ఇవి వీడియోస్. ఇది మొత్తం టోటల్ మ్యానుఫ్యాక్చర్, బ్రాండెడ్ మ్యానుఫ్యాక్చర్ మీరు చూస్తున్నారు కదా, మిస్ చేసుకోవద్దండి. ఎవరైనా బిజినెస్ చేసేయాలి, kurthis బిజినెస్ చేయాలి అని అనుకున్న వాళ్ళు బ్రాండెడ్ kurthis దొరికే ప్లేస్ ఇది. మీరు విజిట్ చేయొచ్చు. లేదు మేడం రాలేం కదా మేడం మేము 1-2 లక్షలకి యాడ్ వస్తాము అని అనుకున్న వాళ్ళు హ్యాపీగా వీడియో కాల్ లో లైవ్ లో పర్చేజ్ చేయొచ్చు. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా వచ్చేస్తుంది ఇది. బట్ గూగుల్లో ఉన్న నెంబర్ కొట్టొద్దండి దయచేసి, మళ్ళీ ఎవడో ఎత్తుతాడు, ఆ నెంబర్లు మారింటాయి. ఇప్పుడున్న వీడియో మీద ఉన్న నెంబర్ కి మాత్రమే కాల్ చేయండి. నెక్స్ట్ ఇంకా
నెక్స్ట్ మా దగ్గర సారీస్ కూడా ఉంటాయండి. 180 నుంచి మా దగ్గర సారీస్ ఉంటాయి, 180 రూపాయల నుంచి.
ఓకే
ఇది చూడండి, నేను చూపించేది మాత్రం 180 రూపాయల చీరలే మీకు. ఇవన్నీ మీకు కలర్స్ డిజైన్స్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తాయి. ఇందులో blouse with blouse 630 cut,
ఓకే madam, ఇదైతే మరి 180 రూపాయలు. లెంత్ వచ్చేసి ఎంత ఉంటుంది?
630.
ఓకే, 630 కట్టు ఉంటుంది అంటే చాలా 530 కట్టు ఉంటుంది, 550 కట్టు ఉంటుంది చాలా మటుకు. బట్ 630.
మేమైతే 100% ఇస్తామండి.
ఓకే
630 కట్టు, అది కూడా బ్లౌజ్ తోని. చూసారా, బ్లౌజ్ కూడా మీకు ప్రాపర్ గా బ్లౌజ్ వచ్చేసింది.
ఓకే ఓకే.
చీర మొత్తం మనకు 630 కట్ లోనైతే వస్తది.
క్లాతులు వచ్చేసి ఏవేవి మేడం?
క్లాత్ వచ్చేసి మనకి ఇది రియాన్ లో ఉంటదండి. కొంచెం Rayon లో మనకు కొంచెం నార్మల్ క్లాత్, కాకపోతే క్లాత్ మాత్రం చాలా స్మూత్ గా ఉంటది.
Okay, rayon cloth.
180 రూపాయలు అనేసి మీకు ఏదో క్లాత్ ఇస్తామని అనుకోకండి, చాలా స్మూత్ గా ఉంటది.
Okay, కానీ బాగుంది, బాగుంది, స్మూత్ గానే ఉంది. రియాన్ క్లాత్ అంట, 180 రూపీస్.
మనకు ఇలా చూసారుగా వెరైటీస్ అయితే చాలా ఉన్నాయండి డైలీ వేర్ లో.
ఓకే.
టర్కీ, మళ్ళీ వచ్చేసి జార్జెట్, మళ్ళీ వచ్చేసి పుష్ప, ఇలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ పుష్ప.
అరే పుష్ప, పుష్ప మళ్ళీ వచ్చింది పుష్ప, పుష్ప 3 అని పెట్టాలి మనం అటైతే ఈవిడ.
అవును, చూసారా, చాలా వెరైటీస్ అయితే ఇక్కడ చాలా అవైలబుల్ లో ఉన్నాయండి. ఇంకోటి ఏంటంటే మన దగ్గర మన ఆంధ్ర తెలంగాణలో చాలా వెరైటీస్ నడిచేటి కాటన్, లిలిన్ కాటన్ లో మా దగ్గర 250 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 520 రూపాయల వరకు అయితే మా దగ్గర లిలిన్ కాటన్ కంపల్సరీ ఉంటదండి. చూసారుగా,
అంటే మేడం దీంట్లో అయితే కొన్ని డౌట్స్, చాలా లెలిన్ ఎట్లయితుంది అంటే ముడుచుకపోతుంది. బట్ మీ లెలిన్ ఎలా ఉంటుంది? ఏం అట్లాంటిది ఏం కదా, ఏముండదు అంటే చూడండి, చాలా మంది ముడతలు వచ్చేస్తుంది ఇట్లా వాష్ చేసేసరికి ఇలా అంటున్నారు.
ఏముండదండి, అట్లాంటిది ఏముండదు.
అలాంటి లెలినా కాదంటే ప్యూర్ లెలినే అని చెప్పేస్తుంది మేడం గారు అయితే.
అవును, చూసారుగా, ఇది లిలిన్ లో మనకు బ్రష్ ప్రింట్ వచ్చేసిందండి.
ఓకే
బ్రష్ ప్రింట్ మీద మనకు జరీ అవుట్ లైన్ ఇచ్చారు. మళ్ళీ ఇంకోటి కట్ బార్డర్ కనిపిస్తుందానండి, కట్ బార్డర్.
ఓకే
ఇందులో మీకు డ్రెస్లలో ఏదో సింగిల్ సింగిల్ తీసుకోవచ్చు, మీకు నచ్చినవి తీసుకోవచ్చు అని చెప్పాను. చీరలలో ఉండాలి, సెట్ టు సెట్ కంపల్సరీ తీసుకోవాలి.
ఓకే, దీంట్లో అయితే సెట్ టు సెట్ తీసుకోవాలంటే చూడండి ఫ్రెండ్స్ ఇక.
6 ఉంటే 6 తీసుకోవాలి, 4 ఉంటే 4 తీసుకోవాలి, 8 ఉంటే 8 తీసుకోవాలి, 12 ఉంటే 12 కూడా తీసుకోవాలి.
ఓకే
మా దగ్గరనైతే లిలిన్లోనైతే చాలా వెరైటీస్ ఉన్నాయండి. చాలా 250 నుంచి మొదలు పెడితే 520 వరకు అయితే చాలా వెరైటీస్ అయితే లిలిన్లోనైతే మా దగ్గర రెడీగా ఉన్నాయి. ఇక క్లాత్ అయితే నేను చెప్పాను, శారీలలో కూడా మేము 100% గ్యారంటీ ఇస్తామండి. ఇంకోటి ఏంటి, మీకు చూపించినట్టే ఇస్తాము, ఏదో వెరైటీలు మార్చి ఇవ్వడం అనేది మా దగ్గర లేదండి. అలాంటి ఉద్దేశాలు కూడా మాకు ఏం లేవు.
ఓకే
నెక్స్ట్ ఫ్యాన్సీ ఐటమ్కి వెళ్తే మనకైతే ఫ్యాన్సీలో ఫుల్ జరీ వచ్చేసింది, డిజిటల్ ప్రింట్ మీద సాటిన్ పట్టా వచ్చేసింది కింద. ఇందులోనైతే మంచి కలర్స్ అండి, డార్క్ కలర్ షేడ్ లో, అంటే లైట్ డార్క్ డస్టీ.
ఓకే. దీంట్లో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే జెరీ లైన్స్ వచ్చినాయి లోపల వచ్చేసి మంచిగా నీట్ గా ఫినిషింగ్ అండ్ సిల్క్ బార్డర్ సంబంధించిన మనకు వచ్చేసింది.
అవునండి,
బాగుంది, మంచిగా ఉంది.
మనకు బార్డర్ కూడా చూసారుగా, కింది సైడ్ అయితే చాలా పెద్ద బార్డర్ వచ్చేసింది, మనకు పై సైడ్ చాలా స్మాల్ బార్డర్ వచ్చేసింది.
అవును, దీనిలో కల్లా బాక్సులు వస్తాయా మేడం?
లేదండి, మనకు బాక్స్ లేకుండా రావండి.
బాక్సులు అయితే రావంటాం. ఓకే,
బాక్సులు కావాలి అనుకుంటే మాత్రం మీరు వెరైటీస్ అయితే సెలెక్షన్ చేసుకోండి. మీకు బాక్సులకు వేరే వేరే కాస్ట్ ఉంటది, దాన్ని బట్టి మీరు బాక్స్ సెలెక్షన్ చేసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఇంకోటి ఏంటి, మనకు చాలా మందికి కొంచెం పెళ్లిలో హెవీలో లైట్ వెయిట్ లో కావాలి అనుకున్న వాళ్ళకు కూడా ఇక్కడనైతే సిరోస్కిన్ అయితే మనకి ఇచ్చారండి. మంచి సిరోస్కి జుమిచ ఫ్యాబ్రిక్ మీద సిరోస్కి వర్క్ ఇచ్చారు. Full Swarovski work, full sari మొత్తం మీకు మొత్తం వచ్చిందండి.
ఓకే,
కలర్స్ అయితే అన్ని డార్క్ కలర్ షేడ్ లో ఉంటాయి. ఇంకా మనకు సారీ ప్లేన్ లో ఉండి బ్లౌజ్ హెవీలో ఉండాలి, బీట్ వర్క్ లో ఉండాలి అనుకున్న వాళ్ళకి చూసారుగా బ్లౌజ్ అయితే భలే ఉందండి.
ఇది ఏది క్లాత్ మేడం? బాగుంది, జిమిచి కలర్ కానీ బట్ ఇది సాఫ్ట్ ఉంది.
జుమిచా క్లాత్ అండి ఇది కూడా
అండ్ హైలైట్ ఏంటంటే plain sari and blouse super అసలు.
Super highlight.
Next ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం.
ఇక నెక్స్ట్ మనకు ఎంబ్రాయిడరీ వర్క్ లో కాంట్రాస్ట్ బ్లౌజ్ లో కావాలనుకుంటే ఎంబ్రాయిడరీ వర్క్ మీద మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. మనకు టోన్ టోన్ బ్లౌజ్ కావాలనుకున్న tone to tone embroidery work, మనకు డిఫరెంట్ బ్లౌజ్ కావాలనుకున్న డిఫరెంట్ బ్లౌజ్, సిరోస్కి థ్రెడ్ వర్క్ అన్ని అయితే ఇందులో వస్తాయండి.
ఓకే ఓకే
చూసారుగా మొత్తం కట్ బార్డర్ వెరైటీస్. ఇప్పుడు మనకు నడిచే ట్రెండ్ ఏంటో ఆ ట్రెండ్ ని బట్టే మేమైతే ఇక్కడ మీకైతే వెరైటీస్ అన్ని అయితే చూపిస్తున్నాము. ఇంకోటి ఏంటి, మనకు సంక్రాంతి స్పెషల్ పట్టు. పట్టులో మా దగ్గర 250 నుంచి అయితే పట్టు స్టార్ట్ అవుతుందండి.
ఓకే, 250 రూపాయల నుంచి పట్టు స్టార్ట్ అంట. బట్ ఇవి కూడా సెట్ వైజా మేడం? ఇవి కూడా టోటల్ గా
ఇవన్నీ సెట్ వైజ్ అండి. ఇందులో మీకు బాక్స్ ఐటమ్ ఉంటది, బాక్స్ లేకుండా ఉంటది. బాక్సులు కావాలనుకుంటే మీ ఇష్టం. చూసారుగా ఇదైతే సాఫ్ట్ పట్టు అండి. మనకు మధ్యలో జకాట్ వచ్చేసింది, మొత్తం వివింగ్ తోని, ఫుల్ వివింగ్ తోని వచ్చేసింది. ఇది ఏదో మీరు ప్రింట్ అనుకోకండి, ఫుల్ వివింగ్. చూడండి మీకు వెనక సైడ్ అయితే నేను చూస్తాను, ఫుల్ వివింగ్ తోనైతే ఇది వచ్చేసింది. టస్సల్స్ కూడా వచ్చాయండి మనకు పళ్ళుకు డిఫరెంట్ గా. క్లాత్ అయితే చాలా smooth, rough and tough cloth. ఇంకా కలర్స్
ఇవి దీంట్లో కలర్స్ తీసుకొని బాక్స్ పెట్టుకోవాలి కానీ జబర్దస్త్ పైసలు సంపాదించేది ఇది అయితే ఖచ్చితంగా చెప్తా.
చూసారుగా, ఇది వచ్చేసి వెరైటీ మనకు డార్క్ కలర్ షేడ్ లో.
నెక్స్ట్ ఇంకోటి కూడా. ఓకే,
పైటానిక్ లో కూడా మనకైతే వెరైటీస్ చాలా ఉన్నాయండి. ఇవనే కదా మా దగ్గర చాలా వెరైటీస్ ఎవ్రీ.
ఎవర్ గ్రీన్ ఇదైతే పైఠానీ మాత్రం అసలుకి.
అవునండి, ఇది వచ్చేసి మనకు డార్క్ గ్రీన్ కలర్ షేడ్ లో ఉంది. ఇవన్నీ మీరు ఇంట్లో కూర్చొని డబల్ మార్జిన్ లో సేల్ చేసుకోగలుగుతారని నేనైతే 100% గ్యారంటీ ఇస్తున్నానండి.
ఓకే, మీరు శారీస్ చూసినారు, kurtis చూసినారు, మీరు ఖచ్చితంగా నేను చెప్తున్నా హ్యాపీ ఫీల్ అయిపోతారు. మీరు ఇంటికాడ కూర్చొని లేకపోతే షాప్ లో కూర్చొని వీడియో కాల్ లో లైవ్ లో పర్చేజ్ చేయొచ్చు. లేదు మేడం మేము సూరత్కి వస్తున్నామంటే 100% సూరత్కి వచ్చే ప్రతి ఒక్కరు నా యూట్యూబ్ ఛానల్ చూసేటోళ్ళు మాత్రం విజిటింగ్ చేయండి. హ్యాపీగా మేడం మీకు లైవ్ లో ఉండి పర్చేజ్ చేసుకొని పోండి మీకు చెప్పేస్తున్నా. Thank you so much madam. అసలుకి నిజంగా ఎంత మంది కస్టమర్స్ కూర్చోబెట్టి మా గురించి వీడియో తీసినారు, మన వాళ్ళ గురించి, సంక్రాంతి అండ్ రంజాన్ గురించి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ SUNITA. Bye friends, keep smiling.